రోమ్ నగరం తగలబడితే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించినట్లు ఈరోజు రాష్ట్రమంతా ముందా తుఫానుతో అతలాకుతలమైతా ఉంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకుల పెళ్లి కోసం ముంబై పోతాడు. రాష్ట్రమంతా అతలాకుతలమై లక్షల ఎకరాల పంట నష్టమై లక్షలాది మంది రైతులు ఈరోజు గోసపడతా ఉంటే అవేవి పట్టనట్లు బొంబాయి పోయి కాంగ్రెస్ నాయకుడు పెళ్లిలో విందు ఆరగించి అక్కడ సల్మాన్ ఖాన్ తోటి ఫోటో దిగి వైరల్ చేసుకుంటాడు. సల్మాన్ ఖాన్ తోటి ఫోటో దిగితే ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఓట్లు పడతాయి అనుకుంటాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి నీ పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూసి కొంచెమైనా నేర్చుకో. అక్కడ మొంథా తుఫాను తోటి బాధితులన్నీ ఆదుకోవడానికి వెంటనే ఏరియల్ సర్వేలో వెళ్లి పంట నష్ట పరిహారాన్ని, పంట నష్టాన్ని చూసి ఎక్కడికక్కడ సమీక్షలు చేసుకొని అధికారుల్ని అలర్ట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసి కొంచెమైనా నేర్చుకోవాలి. మీరు ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున తుఫాన్ ప్రభావితం ఉంటే మీరేం పట్టనట్టుగా పెళ్లిళ్ళు పేరెంటారు అనుకుంటా తిరుగుతున్నారు. మీరు ఒకసారి చూస్తే telangana ప్రాంతంలో ఏప్రిల్ మే నెలలో కూడా అకాల వర్షాలు పడ్డాయి. యాసంగి పంట నష్టమైతే దాదాపు అప్పుడు అరవై వేల ఎకరాల భూమి పంట నష్టం జరిగిందనంటే అప్పుడు ఎన్యూమరేషన్ చేపించి ఎకరా పదివేల రూపాయలు ఇస్తానని స్వయంగా ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి అకౌంట్ లో పడలేదు. మొన్న కూడా రెండు లక్షల యాభై వేల ఎకరాల పంట నష్టం జరిగిందని ఎన్యూమరేషన్ జరిగింది. కేవలం పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి వెంటనే లెక్కలు తెప్పించుకోవడం, మళ్ళీ చేతులు దులుపుకోవడం తప్ప రైతులను ఆదుకోవాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. రైతుల గోస పట్టించుకునేటువంటి ఆలోచన ముఖ్యమంత్రికి ఏనాడు ఉండదు.